శ్రీకృష్ణుడు చేసినటువంటి మహోపకారం అండి. 16,000 మంది గోపికలు, 16,000 మంది భార్యలు అని చెప్పి మనం ఏదో కృష్ణుణ్ణి ఒక కామలోలుడిగా భావిస్తున్నాం. కానీ కృష్ణుడు చేసినటువంటి మహాసంఘ సంస్కరణ అది. ఆ రోజుల్లో 16,000 మంది రాజకన్యకల్ని తీసుకొచ్చి చెరలో పెట్టాడు నరకాసురుడు. వాళ్ళందరికీ ఎవరికీ ఇష్టం లేదు. వీళ్ళందరూ బ్రహ్మాండమైనటువంటి సౌందర్యవతులైనటువంటి వీళ్ళందరినీ తీసుకుపోయి దీనిలో పెడితే అలాంటి దుర్మార్గుడైనటువంటి ఆ నరకాసురుడి సంహారం అయిపోయింది. ఇప్పుడు రాజకన్యకలందరినీ వదిలేశారు. కానీ ఎక్కడికని పోతారు వాళ్ళు? ఇన్నాళ్ళు ఒక దుర్మార్గుడి యొక్క చెరలో ఉన్నటువంటి ఆడపిల్లని బయటకు వస్తే సమాజం ఎప్పుడన్నా స్వీకరిస్తుందా ఆమెని? ద్వాపర యుగం, ఏనాడో త్రేతాయుగంలోనే పాపం సీతమ్మనే నానా మాటలు అన్నటువంటి మహా సంస్కారం కలిగినటువంటి ప్రజలం మనం అందరం కూడాను. అలాంటి జనాలు ఈనాడు ఎవడో ఒక దుర్మార్గుడైనటువంటి వాడు, నీచుడైనటువంటి వాడు ఈ ఆడపిల్లలతో ఎన్ని రకాలుగా ఆడుకున్నాడు, వీళ్ళ జీవితాలు ఎట్టా నాశనం చేశాడు, వీళ్ళల్లో ఏమాత్రం శీలం మిగిలిందో అని చెప్పి అందరూ కూడా అనుమానించరండి. పుట్టింటికి పోవటానికి మొహం చెల్లట్లేదు, మెట్టింటికి పోవటానికి ఎవడికి వివాహం కాలేదు అక్కడ, అందరూ కూడాను కన్యలైనటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ ఎత్తుకొని వచ్చాడు. అందరూ శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థించారు, స్వామి మేము ఎక్కడికి పోవాలి, మాకు ఎవరు దిక్కు, ఎవరు మమ్మల్ని ఆదరిస్తారు అన్నాడు. వీళ్ళందరినీ ఉద్ధరించడానికి 16,000 రూపాలు తాను ధరించి 16,000 మందిని ఒకే సమయానికి పరిణయం ఆడినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ. అది స్వామి చేసినటువంటి ఒక మహోపకారం. కానీ ఆయనకేదో కామలోలుడైపోయి ఈ విధమైనటువంటి పని చెయ్యలేదు. మీకు భారతంలోనే తెలుస్తుంది ఈ విషయం. ఇక్కడ ఘోటక బ్రహ్మచారి ఎవడుంటాడో ఆ ఘోటక బ్రహ్మచారికి ముందుగా అగ్రపూజ చెయ్యాలి అన్నారు రాజసూయ యాగంలో. ఘోటక బ్రహ్మచారి ఎవరయ్యా అనంటే భీష్మ పితామహుడు లేచి శ్రీకృష్ణుని మించినటువంటి ఘోటక బ్రహ్మచారి లేడని చెప్పాడు. మరి నిజంగా కామలోలుడైనటువంటి వాడు, 16,000 మంది భార్యలు కలిగినటువంటి వాడు అయ్యుంటే ఈయన్ని ఆ విధంగా ఘోటక బ్రహ్మచారి అనగలిగే వాళ్ళ ఎవరన్నా? అది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనం, నా స్వామి యొక్క గొప్పతనం అయ్యా అది అని చెప్పి కళ్ళల్లో నుంచి అలా కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి ఉద్ధవుడికి.